హాయ్ అండి, welcome to real life stories. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీద చాలా కోపం వచ్చింది, కానీ మీరు నా కోసం ఆలోచించి అలా మాట్లాడారని అస్సలు అనుకోలేదు. వాళ్ళ మాటలకు మీ మనసు ఎంత బాధపడితే నా మీద కోప్పడతారు. అందరి ముందు బెల్లాన్ని అదుపులో పెట్టలేకోలేని చేతకాని వాడిలా నన్ను నిలబెట్టావు అన్నప్పుడే అర్థమైంది అందరూ నా కోసం నోటికొచ్చింది వాగి ఉంటారని ఏడుస్తూ తన బాధని భర్తతో పంచుకుంది మహా. ఇంకా ఎదురుగా ఎందు ఇంకా ఎందుకురా ఏడుస్తున్నావు? ఆమెని ఓదార్చాడు. మరి నీ మీద నాకు అంత కోపం ఉందో ఎంత కోపం ఉందో తెలుసా? అయినా నాకు తెలియక అడుగుతున్నాను. వాళ్ళు నా కోసం ఏమన్నా సరే కోపం వస్తే వాళ్ళ మీద చూపించాలి కదా, నా మీద ఎందుకు చూపించారు? నాకు అన్నీ నువ్వే కదా, అందుకే నీ మీద చూపించాను అన్నాడు. ఆ చూపించారు. కొంచెం కూడా మీకు నేనంటే ప్రేమ లేదు. ఆ ఏంటి? ఆ మరి కాదేంటి? ఎంత కోపం వచ్చినా అలా అందరి ముందు తిడితే నాకు ఎలా ఉంటుంది చెప్పు? కాస్త నా మాట వింటావా? ఏం వినాలి? అసలు ఎందుకు వినాలి అని దబాయిస్తూ అతని మీదకి వెళ్ళింది. ఒక చూపు చూశాడు సూర్య. ఏమాత్రం భయపడకుండా అతని మెడ చుట్టూ చేతులు వేసి, కోపం మీకే కాదు శ్రీవారు, నాకు ఉంది అని అతని తల నిమురుతూ, ఇప్పుడంటే ఇలా అలా తిట్టావు, కానీ ఇంకెప్పుడు అందరి ముందు నన్ను తిట్టకే. ఎవరు ఎన్ని మాటలు అన్నా పడతాను, కానీ నువ్వంటే మాత్రం నేను తీసుకోలేను. తెలియదు, బాగా ఏడుపు కోపం వచ్చేసింది. నిన్ను తిడితే నాకు ఏం వస్తుందిరా? అక్కడ అమ్మ మాటలు నాకు అంతలా విసుగు రప్పించాయి. నాకు తెలుసు, కానీ ఇంకెప్పుడు అలా నా మీద ఫైర్ అవ్వకు. చాలా భయం వేసింది నాకు, కంటతడితో అంది. ప్రేమలో ఆమె నుదుటిని ముద్దు పెట్టి, నీకు ఇష్టం లేని పని ఏమీ చేయను. నీ మీద కోపం వచ్చినా ప్రేమ వచ్చినా సరే ఏకాంతంగా చూపిస్తారు, సరేనా? అని అతని ఎదపై తలని వాల్చింది. మహి ఆర్తిగా పిలిచాడు. ఏంటి సూర్యగారు? కూర్చో అని ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి హుడ్ హుడ్ ప్లేట్ తీసుకుని ఆమె నోట్లో ముద్ద పెడుతూ, ఇలా నీకు భోజనం తినిపించాలని నాకు అన్నం వద్దు అన్నాను. కోపంగా కోపంతో మాత్రం కాదు. మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు సూర్యగారు. మీ మనసేంటో నాకు తెలుసు. అందుకే నా కోపంలో అరిచానని నన్ను మూర్ఖుణ్ణి అంటూ సూర్య మాట అనేలోపే అతని నోటిపై చేయి వేసి, పొరపాటును కూడా అలా మాట్లాడకండి, నాకు నచ్చదు. భార్యాభర్తలు అన్నాక కోపతాపాలన్నీ సహజమే. నిజం చెప్పాలంటే ఇందులో నా తప్పుంది సూర్యగారు. అనురాధ ఆంటీ మాటలు విని ఆగిపోయాను, కానీ ఒక మాట ఇంటికి వచ్చి చెప్పేసి వెళ్తే ఇంత జరిగేది కాదు.
ఇంక వదిలేయ్, ఈ జరిగింది ఎవ్వరూ మార్చలేం కదా ప్రేమగా ఆమెకి తినిపిస్తూ, కానీ అత్తమ్మ స్వభావం ఏంటో ఈ రోజుతో నాకు పూర్తిగా అర్థమైంది. ఇకపై వంటగది దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం ఆదమర్చినా మన కిరాణా అంతా బావగారి వంటగదిలో ఉంటుంది. ఆ మాటకి సూర్య చిన్నగా నవ్వి ఆమెకి కడుపు నిండా భోజనం తినిపించాడు. అంతా నాకే పెడుతున్నారు, మీరు తినరా అని అతని చేతిలో ప్లేట్ లాక్కుని తను ముద్దు పెట్టి, ఈ వంటలన్నీ మహానే చేసింది మేస్త్రి గారు, ఎలా ఉన్నాయో కాస్త చెప్పండి. చాలా బాగా వండారురా. మరి ఏమనుకున్నారు మహా అంటే? ఏమనుకున్నాను? నా పెళ్ళాం అందరిలా కాదు, మంచి మనసు ఉన్న అర్ధాంగి అనుకున్నాను. ఆ మాటకి భర్త వైపు మురిపెంగా చూసింది. ఎప్పుడూ లేనిది వీరేశం మాట్లాడాలి అనేసరికి తన ఫేవరెట్ సీరియల్ అన్నీ పక్కన పెట్టేసి రూమ్కి వచ్చింది. ఇంటి పని ఖర్చు ఇంటి పని ఖర్చులు అన్నీ బుక్లో రాసి పుస్తకం పక్కన పెట్టాడు వీరేశం. ఏమండి, ఏదో మాట్లాడాలన్నారు, ఏంటి విషయం అని ఎదురుగా అతని ఎదురుగా నిలబడింది. నెమ్మదిగా పైకి లేచి దేవిని ఒక చూపు చూసి కొట్టడానికి చేయి ఎత్తారు. అంతే భయంతో బిగుసుకుపోయింది దేవి. ఆమె ఒంటి నిండా చెమట పట్టేసింది. ఇన్ని సంవత్సరాలలో వీరేశం తన మీద చేయి ఎత్తింది లేదు, కానీ మొదటిసారి చేయి ఎత్తేసరికి నోటి మాట రాలేదు తనకి. ఏ ఏ ఏమండి ఏమైంది మీకు? దాదాపు మాట నోట్లోనే ఉంది. నాలుక చీరేస్తాను. కుప్పొస్తుంది అనుకుంటున్నావా? కొడుకు కోడల మధ్యన గొడవలు పెట్టాలని చూస్తున్నావా? నేను గొడవలు ఏంటండి తడబడుతూ అంది. ఏ ఆపు నాటకాలు ఆడితే నాకు ఒళ్ళు మండుతుంది. గున్న ఏనుగులా ఉన్నావు, అత్తగారిలా ఎలా నడుచుకోవాలో మీకు తెలియదా? పదునుగా వస్తున్నాయి వీరేశం మాటలు. భర్త మాటలకి లోలోపలే వణికిపోయింది దేవి. అసలు ఎందుకు నన్ను అన్ని మాటలు అంటున్నారు? అసలు నేనేం చేశాను? ఏం తెలియని అమాయకత్వంతో అడిగింది మన దేవిగారు. చాలు, నీ సెకలు నా దగ్గర కాదు. చిన్నోడికి అసలు పెళ్ళి ఎందుకు చేశావు? పెళ్ళాం బిడ్డలతో సంతోషంగా ఉండాలనే కదా, అవునా కాదా? మాట ఒత్తు పలుకుతూ అన్నాడు. అవును అంది భయంగా. ఈరోజు మహా చేసింది తప్పే, కానీ చేయరాని తప్పు కాదు, అవునా? భార్య కళ్ళల్లో సూటిగా చూస్తూ అవును. మరి ఎందుకు సూర్యని నీ మాటలతో రెచ్చగొట్టావు? అక్కడ రవి కూడా అనాల్సిన మాటలు కాదు అవి. ఎవరి సంసారం వాళ్ళది అయినప్పుడు నోరు మూసుకొని ఉండాలి. తమ్ముడికి సలహాలు ఇవ్వటంతో తప్పులేదు, కానీ వాడి మాట ఎలా ఉంది అంటే సూర్యని ఏదో పెళ్ళాం కొంగు పట్టి తిరిగేవాడిలా. మధ్యాహ్నం నీ మీద ఎంత కోపం వచ్చిందంటే అక్కడే నిన్ను నాలుక నాలుగు పీకి అలనిపించింది. కానీ కోడల ముందు కొడితే అక్కడ నీ పరువు ఏం కాను?
వీరేశం మాటలకి గుటకలు మింగుతూ చూస్తుంది. ఏంటే అరుస్తుంటే మాట్లాడవు చెప్పు, అక్కడ నీ పరిస్థితి ఏంటి? అక్కడ నాకు విలువ ఉండదు కదా. కానీ నీకు తెలియకుండానే మహా దగ్గర నీ విలువ అనేది తగ్గింది. నువ్వు ముందు కరెక్ట్గా ఉంటే తను ఎందుకు నీ మాటలు నీకు అప్పజెపుతుంది? అంటే అక్కడే అర్థమేంటి? ఏమండి అంటూ నీళ్లు నమిలింది. చూడు, నీ పెద్ద కోడలు అసూయ, రవి స్వార్థంతో నీ మనసుని చెడు చేసుకొని పెట్టేవాళ్ళని చూసేవాళ్ళని బాధ పడితే పుట్టుకతులు ఉండవు, అర్థమైందా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేష పిచ్చి వేషాలు వేస్తే నా కోపం చేతుల్లో చూపిస్తాను అని వీరేశం బయటికి వెళ్ళగానే దేవి నిలబడిన చోటే చతికిల పడింది. కంట్లో నీళ్లు ఆగటం లేదు. ఎప్పుడూ లేనిది వీరేశం అంత కోపంగా తిట్టేసరికి తట్టుకోలేకపోయింది. ఎప్పుడూ లేనిది నా మీద అంత కోపం చూపించారంటే అది దానివల్లే కదా. నిన్న కాక మొన్న వచ్చి అందరినీ ఎంత మాయ చేస్తుంది అనుకుని తనలో తానే రగిలిపోయింది. బయట కూర్చున్న సుజాతగా సుజాత మామయ్య గారు రావటంతో పైకి లేచి నిలబడింది. ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా? ఆయన ఇంకా రాలేదు మామయ్య, బయటికి వెళ్ళి చాలాసేపు అయింది. భవానీతో జత కట్టాడు కదా, ఏ టైంకి ఇంటికి వస్తాడో నీకే తెలియాలి అని వీరేశం అనగానే సుజాత లోపలనే కుతకుతలాడింది.